మార్నింగ్ లేచి వంటిల్లంతా శుభ్రం చేసుకొని అంతా పొయ్యి గట్టంతా తూడ్చేసుకొని, ఈరోజు వినాయక చవితి కదా, అందుకనేసి చూడండి స్టవ్కు బొట్లు పెట్టుకొని అగ్నిదేవుణ్ణి తలుచుకొని స్టవ్ ముట్టించుకొని ఫస్ట్ తుమ్ముకూర స్టార్ట్ చేసాము. దీనికి కందిపప్పు ఒక రైస్ కుక్కర్తో ఒక గ్లాసు కందిపప్పు, 2 గుప్పట్ల శనగపప్పు వేసేసి అందులో కొన్ని మెంతులు, జీలకర్ర, కొద్దిగా నూనె, పసుపు, తర్వాత వెల్లిపాయలు. పప్పులో మనము తుమ్మికూర వేసుకుందాము, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఎందుకంటే పచ్చిమిరపకాయలు అడుగున పెడితే మంచిగా ఉడికిపోతాయి కదా. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆకుకూర పెట్టుకుందాము. ఇగోండి తుమ్మికూర పెట్టుకున్నాక కొద్దిగా బచ్చలి కూర, కొద్దిగా గోంగూర, ఇందులో అన్ని ఆకుకూరలు పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత తుమ్మికూర, గోంగూర, బచ్చలి కూర పెట్టేసుకొని తర్వాత చూడండి ఇలా చింతకాయలు డైరెక్ట్గా ఇందులోనూ కూడా వేసేసుకోవచ్చు, ఉడుకుతాయి. కాకపోతే ఇవి కొంచెము చింతకాయలు గట్టిగా ఉన్నాయనుకోండి తగులుతూ ఉంటుంది, పన్నుకు తగులుతూ ఉంటే ఉండదు. కొందరేమో అట్లా ఇష్టపెడతారు, నేను మాత్రం ఇలా విడిగా పెడతాను. విడిగా గిన్నెలో పెట్టి తర్వాత గుజ్జు తీసి పోస్తాను. చూడండి ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, కుక్కర్లో ఒక 4 విజిల్స్ పెట్టుకుందాం దీన్ని చక్కగా. చూడండి చక్కగా ఉడికిపోయింది మనకు తుమ్మి కూర అన్నీ వేసినాం కదా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెము మెదుపుకుందాము. చూడండి కొంచెం రుబ్బుకుంటే పప్పు గుత్తితోనే కొంచెం రుబ్బుకుంటే అంతా కలిసిపోతుంది చక్కగా. ఇందులో మనం ఏం వేసాము, కొంచెం కందిపప్పు, శనగపప్పు వేసేసి అందులో తుమ్మి కూర, పచ్చిమిరపకాయలు, బచ్చలి కూర, కొంచెం గోంగూర వేసి పెట్టాము. చూడండి ఇట్లా చింతకాయలు కూడా నేను పైనే పెట్టుకున్నాను, మీరు చూసారు కదా, అవి చక్కగా ఉడికిపోయినాయి. అవి కూడా చూడండి చింతకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ గుజ్జు పోస్తాను. మీకు కచ్చపిచ్చగా తగిలినా పర్లేదు అనుకుంటే ఇట్లానే వేసుకోవచ్చు, రుబ్బేసుకుంటే అయిపోతుంది. నాకు కొంచెం వద్దు కాబట్టి నేను ఇలా పోసుకుంటున్నాను అంతే. మనము చింతకాయలు తీసేసి పోసుకున్నాం కదా, చింతకాయ గుజ్జు పోసుకున్నాము, ఆ పిప్పంతా తీసేసాము. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి. పచ్చి ధనియాల పొడి వేసుకుంటే మనకు ఏమవుతుందంటే దీంట్లో టేస్టు కొత్తిమీర వేసుకున్నట్టుగా వస్తుంది, అంతగా ఉంటుంది. ఇది జీలకర్ర మెంతులు పొడి, జీలకర్ర మెంతుల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకని కారం వేయట్లేదు. చూడండి ఉప్పు. ఇది ఒక్క 5 మినిట్స్ కొంచెం ఉడకబెట్టుకుందాం మనం. ఎందుకంటే పచ్చి ధనియాలు, ఇందులో ఎండు ధనియాల పొడి వేయొద్దు. ఎప్పుడైనా సరే మనం వేంపిన ధనియాల పొడి వేస్తే మసాలా స్మెల్ వస్తుంది. ఎప్పుడు మనం వేయకుండా పచ్చి ధనియాల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది దీనికి. ఎప్పుడైనా సరే తుమ్మికూర పప్పు ఇలాంటి ఏ పప్పు చేసుకున్నా సరే మనం ఈ పప్పు అని కదా, ఏ పప్పుకైనా సరే మనము కొంచెము ఒక ధనియాలు తీసుకొని, పచ్చి ధనియాలు తీసుకొని మిక్సీ చేసి పెట్టుకున్నాం అనుకోండి కచ్చపిచ్చగా, ఇట్లా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి ఇదొక్క 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు పప్పు మంచిగా ఉడికిపోయింది. 5 నిమిషాలు పెట్టినాం కదా, చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ధనియాల పొడి వేసినాక కంపల్సరిగా కొంచెము ఉడకబెట్టాలి, ఎందుకంటే పచ్చి ధనియాల పొడి కదా, అందుకనేసి. ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఇక శనగపప్పు. శనగపప్పు వేస్తే తాలింపులో టేస్ట్ బాగుంటుంది. అవి గట్టిగా తగులుతూ ఉంటుంది కదా. ఎండుమిరపకాయలు పన్నుకు గట్టిగా తగులుతూ ఉంటే టేస్ట్ ఉంటుంది అది. వెల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు కొంచెము మనము ఫ్రై చేసుకుందాము. చూడండి, కొంచెం వేపుకుందాము. కొద్దిగా ఇంగువ పొడి, కొద్దిగా పసుపు. మనకు తాలింపు రెడీ అయిపోయింది. చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు తాలింపు మనకు శనగపప్పు కూడా వేగింది. ఎప్పుడు శనగపప్పు వేగాలి, వేగకపోతే మళ్ళీ గట్టిగా ఉంటుంది. ఎప్పుడైనా శనగపప్పు ఆయిల్లో చక్కగా ఫ్రై కావాలి. ఇప్పుడు మనము దీంట్లో వేసుకుందాం. మనకు తుమ్మికూర పప్పు రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది వినాయకుడికి నైవేద్యం పెడతాం ఈరోజు. మేము వినాయక చవితి కదా, వినాయక చవితి రోజు వినాయకుడికి ఇది నైవేద్యం పెడతాం. చూడండి, తుమ్మికూర పప్పు రెడీ.